అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అందం లేని భార్య. కథలో ట్విస్ట్ చాలా బాగుందండి, చివరిదాకా వినండి. నీకు ఎన్నిసార్లు చెప్పాను బయటకు వచ్చినప్పుడు అందరిలా ఫ్యాషన్గా రెడీ అవ్వు అని. చూడు అందరూ ఎలా ఉన్నారో మనం ఎలా ఉన్నామో అనుకుంటూ భార్య మీద చిరాకు పడుతున్నాడు భర్త. అన్ని మాటలు అంటున్నా కూడా ఒక్క మాట తిరిగి సమాధానం చెప్పకుండా తనలో తానే బాధపడుతూ మౌనంగా ఉండిపోయింది భార్య. భార్య భర్త ఇద్దరూ కలిసి ఒక ఫంక్షన్కి వచ్చారు. చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ మురిసిపోతూ నాకు ఒక పల్లెటూరు అమ్మాయిని ఇచ్చి జీవితం పాడు చేశారు అనుకుంటూ బాధపడుతున్నాడు భర్త. భార్య భర్తని అలాగే చూస్తుంది. మనిషి పక్కనే ఉన్న అతని చూపులు మాత్రం చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తున్నాయి. బాధ మనసులో ఉన్న భర్త అంటే గౌరవం, ప్రేమ, చిన్నప్పుడు చెప్పిన తల్లి మాట గుర్తుకొచ్చి ఆడదానికి అందమంటే భర్తని ప్రేమించడం అనే మాట తనని తానే బాధపడేలా చేస్తుంది. ఫంక్షన్ అయిపోయింది. ఎప్పటిలాగే రోజు గడుస్తుంది. ఏ చిన్న పని చేసినా అందులో ఫ్యాషన్ని వెతికే భర్త. సిటీ సంబంధం గొప్పది అనుకుంటూ తండ్రి చేసిన పెళ్ళి. భర్త సేవ మాత్రమే జీవితం అనుకునే ప్రపంచంలో పెరిగిన భార్య. ఎప్పటిలాగే నిద్రలేచి బయట పేపర్ చదువుతూ కూర్చున్నాడు భర్త. చేతిలో కాఫీ పట్టుకొని ఏమండి అనుకుంటూ భర్త దగ్గరికి వచ్చింది భార్య. ఎదురింటి సుబ్బారావు గారి భార్య అప్పుడే ఇంటి బయట ముగ్గు పెడుతూ కనిపించింది భర్తకి. కాఫీ తెచ్చిన భార్యని చూశాడు. భర్త ఆఫీస్కి సమయం అవుతుంది కదా అనుకుంటూ తొందర తొందరగా పనిచేసే భార్య భర్తకి చిరాకుగా కనిపించింది. చేతిలో ఉన్న కాఫీ తీసుకొని, చూడు ఎదురింటి ఆవిడని ఎంత చక్కగా రెడీ అయిందో, నువ్వు చూడు ఎలా ఉన్నావో అనుకుంటూ చిరాకు పడి ఆఫీస్కి సమయం అవుతుంది అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. అలవాటైన జీవితంలో భర్తకు బాక్స్ రెడీ చేయాలి అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది భార్య. చిరాకుతో ఉన్న భర్త స్నానం చేయడం, తనకి చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న భార్య చాలా బాధపడింది. కొత్తగా పెళ్ళయింది, ఇష్టం లేకుండా తనని చేసుకున్నాడని భార్యకి అర్థమైనా ఎప్పటికైనా మారిపోతాడు అనే ఆలోచన ఉండేది. కానీ ఇప్పుడు ఇలా వెళ్ళిపోవడం ఇద్దరికి దూరం పెరుగుతుంది ఏమో అని భయం కలిగించింది. ఆ భయంతో తల్లికి ఫోన్ చేసింది భార్య. జరిగిన విషయం చెప్పుతూ, నేను ఇక్కడ సంతోషంగా లేనమ్మా, అతను కోరుకున్న విధంగా నేను ఫ్యాషన్ చూపించలేకపోతున్నాను. ఎదుటి వాళ్ళ చూపులు నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. అతనికి చెప్పి బాధ పెట్టలేను, అలా అని నేను మారలేను అనుకుంటూ తల్లికి తన బాధ చెప్పుకొని ఏడ్చింది భార్య.
సర్దుకోవాలి అమ్మా, భార్య అంటే భర్త అవసరాలు, ఇష్టం అతనికి మనం అందించాలి అనుకుంటూ తల్లి భార్య మనసుని ఓదార్చింది. సాయంత్రం ఇంటికి వచ్చాడు భర్త. రేపు నా స్నేహితులు అందరూ కలుస్తున్నారు, మనల్ని కూడా రమ్మన్నారు అనుకుంటూ చెప్పుకొచ్చాడు భర్త. ఆ మాట వినగానే భార్య మనసు భయంతో నిండిపోయింది. మొన్న జరిగిన విషయం గుర్తుకు వచ్చింది. తిరిగి మళ్ళీ అలాగే చిరాకు పడతారేమో అనుకుంటూ నేను రాలేను అనే సమాధానం ఇచ్చింది భార్య. అలా కుదరదు, ఇది నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్, మనం వెళ్ళాలి అనుకుంటూ చెప్పుకొచ్చాడు భర్త. ఏ విషయంలో అయినా ఎదుటి వాళ్ళను చూసి నేర్చుకో, చూసి నేర్చుకో అని అనే భర్త మాట గుర్తొచ్చింది. భర్త అవసరాలు ఇష్టాలు తీర్చాలి అని చెప్పిన తల్లి మాట గుర్తుకొచ్చింది. చాలాసార్లు భార్య గమనించింది ఎదురింటి ఆవిడను చూసి నేర్చుకో అనడం. ఎదురింటి సుబ్బారావు గారి భార్య దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి నన్ను కొంచెం ఫ్యాషన్గా రెడీ చేయండి, నా భర్తకి ఇది ఇంపార్టెంట్ మీటింగ్ అనుకుంటూ చెప్పింది. సరే అని చెప్పి రేపు ఉదయం ఇంటికి రండి అనుకుంటూ మాట ఇచ్చింది సుబ్బారావు భార్య. భర్త అనుకున్న విధంగా అందంగా ఫ్యాషన్గా రెడీ అయ్యింది భార్య. భర్త అలా భార్యను చూసి మురిసిపోయాడు. ఈరోజు అందరూ మన గురించే మాట్లాడుకోవాలి అనుకుంటూ పొంగిపోయాడు. మీటింగ్కి భార్యను తీసుకొని వెళ్ళాడు భర్త. అక్కడ అందరూ భర్త అనుకున్న విధంగా తన భార్య అందం గురించి మాట్లాడుకుంటున్నారు. పొంగిపోతున్నాడు. కానీ భార్యకి మాత్రం మగవాళ్ళు చూసే చూపులో అర్థం తేడాగా కనిపిస్తుంది. భర్తకు తెలియటం లేదు. పొగడ్తలు చూస్తున్నాడు కానీ అర్థం గ్రహించలేకపోతున్నాడు. ఫంక్షన్ మధ్యలో ఎవరో ఇద్దరు మాట్లాడుకోవడం గమనించాడు భర్త. అది తన భార్య గురించే. ఎప్పుడు ఎదుటి వాళ్ళను తను ఎలా చూసేవాడో వాళ్ళు కూడా తన భార్యని అలా చూడడం, మాట్లాడడం మొదలుపెట్టారు. భర్తకి కోపం తన్నుకొస్తున్నా ఏం మాట్లాడలేకపోతున్నాడు. అసలు ఎందుకంటే ఒకప్పుడు తను కూడా చూసిన చూపు అర్థం అలాంటిది కాబట్టి. భార్య చేతిని పట్టుకొని అక్కడి నుండి ఇంటికి వచ్చేశాడు భర్త. పెళ్ళైన ఇన్ని రోజులు భర్త అలా చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళడం ఇదే మొదటిసారి. భార్య మనసు సంతోషంతో పొంగిపోయింది. ఇలాగే రోజు రెడీ అవుతూ నా భర్త మనసు మార్చుకుంటా, నా మీద ప్రేమ పెంచుకుంటా అనుకుంటూ మనసులో అనుకుంది భార్య. ఇంటికి వచ్చిన భర్త కోపంతో రగిలిపోతున్నాడు. ఎదుటి వాళ్ళు చూసిన చూపుకి ఆ కోపం, అసలు నిన్ను ఎవరు ఇలా రెడీ అవ్వమన్నారు, ఎప్పటిలాగే ఉండాలి కదా, వాళ్ళు అంతా అలా చూస్తున్నారు నిన్ను అనుకుంటూ ఏవేవో మాట్లాడేస్తున్నాడు భర్త. భర్త మాటలకి భార్య షాక్ అయ్యింది. ఎప్పుడు అందం అందం అనుకుంటూ తిట్టిన భర్త ఇప్పుడు ఎందుకు రెడీ అయ్యావు అనుకుంటూ తిడుతున్నాడు. అసలు కారణం తెలుసుకుంది భార్య.
ఒక చిన్న నవ్వు నవ్విన భార్య, మీరు మొన్న ఫంక్షన్లో చూసిన చూపు, ఈరోజు వాళ్ళు నన్ను చూసిన చూపు ఒకటే అండి. మనం ఒకరి చూసినప్పుడు వాళ్ళు అందంగా కనిపించారు. ఇప్పుడు వాళ్ళు నన్ను చూస్తే మీకు కోపం వస్తుందా అండి? ఎప్పుడు మీ భార్యని ఎదుటి వారిని చూసి నేర్చుకో చూసి నేర్చుకోండి అంటారు కదా, మీరు ఎదుటి వాళ్ళను చూసే చూపులో అర్థం కనిపించిందా అండి అనుకుంటూ భార్య ప్రశ్నించింది భర్తని. భర్త నుంచి భార్యకి సమాధానం దొరకలేదు. మీరు అందం గురించి ఆలోచిస్తారండి, ఎదుటి వాళ్ళు ఇలా ఉన్నారు, నాకు మంచి అమ్మాయి దొరకలేదు అని ఆలోచిస్తారు. కానీ భార్య మాత్రం భర్త సంతోషం భార్య అందం అనుకుంటుంది. తనని అర్థం చేసుకుంటే చాలు, అదే ఆనందం కోరుకుంటుంది. మీరు ఎప్పుడు నన్ను అలా ఉండలేదు అని అడుగుతారు, కానీ నేను మాత్రం నాకు తెలిసి నన్ను నా భర్త మాత్రమే చూస్తే చాలు అనుకున్నాను. కానీ ఈ నిమిషం మీకు అర్థమైంది, మీరు ఎదుటి వాళ్ళని ఎలా చూస్తున్నారో వాళ్ళు ఇంకొకరిని అలాగే చూస్తారు అనేది అనుకుంటూ భార్య భర్తతో చెప్పింది. భార్య మాటలో భర్తకి నిజం కనిపించింది. అందం అనే పదం శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. నేను ఎదుటి వాళ్ళను ఎలా చూస్తున్నానో తెలిసి కూడా ఇంకా నేనే కావాలి అని కోరుకునే నా భార్య మనసు అసలైన అందం అనుకుంటూ తప్పు తెలుసుకొని మురిసిపోయాడు భర్త. ఎదుటి వాళ్ళను చూసి నేర్చుకో అని చెప్పే కన్ను ఉన్న వాళ్ళ దగ్గర కనిపించే ప్రేమని అర్థం చేసుకుంటే భార్యాభర్త జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.